Hi viewers, welcome to Oneindia Telugu. నేను మీ లింగారెడ్డి. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న ఐపీఎల్ 18వ ఎడిషన్ అయితే ప్రారంభం అయిపోయింది. దీనికి సంబంధించి నిన్న Eden gardens లో కోల్కతా నైట్ రైడర్స్తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కూడా తలపడింది. అత్యంత ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే తన తొలి విజయాన్ని నమోదు చేసుకుంది. అయితే వన్ ఇండియా ఈసారి కొత్తగా ఒక ప్రోగ్రామ్ని మీకోసం ప్లాన్ చేసింది. అది ఏంటంటే Oneindia Awards పేరిట ఈ ఐపీఎల్ సీజన్ మొత్తం క్రికెట్ ఫ్యాన్స్ని ఎంటర్టైన్ చేయడం కోసం, తమ అభిమానుల్ని ఎంటర్టైన్ చేయడం కోసం ఈ అవార్డ్స్ విషయాన్ని అయితే తీసుకువచ్చింది. అయితే దీనికి సంబంధించి కొద్దిగా క్రేజీనెస్ని కూడా యాడ్ చేసింది. మనం ప్రతిసారి ఐపీఎల్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఏ డిపార్ట్మెంట్లో ఇచ్చినా కానీ వారికి అవార్డ్స్ ఇవ్వడం అయితే జరుగుతూ వస్తుంది. అయితే ఈసారి కొంచెం కొత్తగా కూడా వన్ ఇండియా ఆలోచించింది. అదేంటంటే not only the best performance, కొన్నిసార్లు వరస్ట్ పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళ గురించి కూడా చెప్పుకోవాలి. దానివల్లే ఐపీఎల్ లాంటి వాటిల్లో కొన్ని టీంలు ఊహించని విజయాన్ని అందుకుంటాయి, ఊహించని ఓటమిని కూడా చవిచూస్తూ ఉంటాయి. సో ఇలా ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి worst bowling, worst fielding, worst batsmen పేరిట అవార్డ్స్ కూడా ఇవ్వనుంది. దీంతో పాటుగా best batsmen, best fielder, best bowler అవార్డ్స్ని కూడా ఇవ్వనుంది. వీటికి తోడుగా మరో 2 అవార్డ్స్ని కూడా తీసుకొచ్చింది. మ్యాచ్ టర్నింగ్ పాయింట్గా ఎవరు నిలిచారు, దీంతో పాటు అండర్ రేటెడ్ ప్లేయర్గా ఉండి మ్యాచ్లో సత్తా చాటిన వారు ఎవరనేది వన్ ఇండియా మీ ముందుకు తీసుకురానుంది. దీనికి సంబంధించి నిన్న జరిగిన మ్యాచ్లో ఒక్కసారి చూసుకుందాం. నిన్న మొదటిగా టాస్ గెలిచి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే బౌలింగ్ తీసుకోవడం జరిగింది. అయితే ఈ Eden gardens లో ఎంతగానో కలిసి వచ్చిన కోల్కతాకు మాత్రం అంతగా ఆరంభం అదరలేదు. సో వాళ్ళు ఓటమితో తమ ఫస్ట్ మ్యాచ్ని మొదలు పెట్టాల్సి వచ్చింది. ఫస్ట్ మ్యాచ్ ప్రారంభంగానే కోల్కతా బ్యాటింగ్ తీసుకోగానే వారి ఫస్ట్ ఓవర్లోనే వారు ఒక వికెట్ని కోల్పోవడం జరిగింది. అది వాళ్ళ ఫస్ట్ ఓపెనర్ డీకాక్ వికెట్ని 4 పరుగుల వద్ద కోల్పోవడం కూడా జరిగింది. దీనికంటే ముందు ఒక ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంది. డీకాక్ గాల్లోకి బాల్ని లేపడం జరిగింది హజల్ వుడ్ బౌలింగ్లో. అయితే అక్కడే ఉన్న శ్రేయస్ శర్మ క్యాచ్ని మిస్ చేశాడు. ఫస్ట్ ఓవర్ ఫస్ట్ మ్యాచ్ కావడం, ఫస్ట్ క్యాచ్ కావడంతో అదే ఒక మ్యాచ్ టర్నింగ్ పాయింట్గా కూడా నిలుస్తుందని అందరూ అనుకున్నారు. కానీ వెంటనే డీకాక్ వికెట్ అయితే పడడం జరిగింది. అయితే ఇక్కడ సుయేష్ శర్మ క్యాచ్ మిస్ చేయడాన్ని వరస్ట్ ఫీల్డింగ్గా చెప్పుకోవచ్చు. ఈ worst fielding award goes to Suyash Sharma. దాని తర్వాత బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ విషయానికి వచ్చేసరికి మొత్తం బౌలింగ్ డిపార్ట్మెంట్ని ఒక్కసారి చూసుకున్నట్లయితే ఎక్కువగా ఎవరు పరుగులు ఇచ్చారనే దానికి కూడా ఇక్కడ మనకి ఒక అవార్డు ఇస్తున్నాం. So worst bowler award goes to the Suyash శర్మనే. ఎందుకంటే అందరికంటే ఎక్కువ ఓవర్లు ప్రదర్శన చేసి ఎక్కువ పరుగులు ఇవ్వడం కూడా జరిగింది. సో ఇక్కడ సుయేష్ శర్మ మొత్తం 47 పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీశాడు. సో ఇది కూడా చాలా పెద్ద స్కోరింగ్గా చెప్పుకోవచ్చు. సో వరస్ట్ బౌలర్ అవార్డ్స్ కూడా సుయేష్ శర్మకి ఇవ్వడం జరుగుతుంది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విషయానికి వచ్చేసరికి వరస్ట్ బ్యాటింగ్ ఎవరు చేశారని చెప్పుకోవడానికి వస్తే ఇక్కడ దేవదత్ పడిక్కల్ కేవలం 10 పరుగులు మాత్రమే చేయడం జరిగింది. అయితే పడిక్కల్ విషయానికి వచ్చేసరికి ఆయనకి వరస్ట్ బ్యాట్స్మెన్ అవార్డు ఇవ్వచ్చు. అయితే ఇక్కడ ఒక టీమ్ స్పిరిట్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరులో కనిపించింది. ఏంటంటే సుయేష్ శర్మ క్యాచ్ మిస్ చేసిన దేవదత్ పడిక్కల్ తక్కువ స్కోర్కి అవుట్ అయినప్పటికి కూడా విరాట్ కోహ్లీ వాళ్ళకి పక్క నుండి ధైర్యం చెప్పడం జరిగింది. ఏం పర్లేదు నేను చూసుకుంటాననే స్పోర్టివ్నెస్ని వాళ్ళలో క్రియేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మ్యాచ్లో Virat Kohli is the centre of attraction. ఇక బెస్ట్ బౌలింగ్ విషయానికి వచ్చేసరికి బెస్ట్ బౌలింగ్ ముఖ్యంగా ఆర్సీబీ నుంచి చెప్పుకోవాలంటే ఆర్సీబీ తరపు నుంచి నిన్న ఒక రకమైన విధ్వంసకరమైన బౌలింగే జరిగిందని చెప్పుకోవాలి. ఎందుకంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరులో బౌలింగ్ వీక్గా ఉండిద్దని ప్రతిసారి ఈ అపవాదిని మూటగట్టుకుంటూ ఉంది. సో ఈసారి ఆ అపవాదికి చరమగీతం పాడుతూ ఏకంగా బెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే ఇక్కడ నరేట్ చేయడం జరిగింది. ఒక్కసారి ఇక రాయల్ ఛాలెంజర్స్ సంబంధించి బౌలింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇంకా బెస్ట్ బౌలర్ అవార్డు ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే అది మాత్రం ఖచ్చితంగా కృణాల్ పాండ్యాకి ఇవ్వాలి. ఎందుకంటే కృణాల్ పాండ్యా నిన్న కోల్కతా నైట్ రైడర్స్ పాలిట ఒక సింహస్వప్నంలా మారాడు. తన స్పిన్ మాయాజాలంతో మొత్తం స్టేడియాన్ని పిచ్చెక్కిచ్చాడు. ఏకంగా 3 వికెట్లు తీసి 29 పరుగులు ఇచ్చాడు. కేవలం 4 ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేయడం జరిగింది. So best bowler award goes to the Krunal Pandya. ఇక బెస్ట్ బ్యాట్స్మెన్ విషయానికి వచ్చేసరికి మనందరికీ తెలిసిన విషయమే, the fire man Virat Kohli. Virat కోహ్లీకి నిన్నైతే the best performance Virat Kohli నుంచి రావడం జరిగింది. ఇక మ్యాచ్ టర్నింగ్ పాయింట్ ఏదన్నా ఉంది అనుకుంటే ajinkya rahane అవుట్ అయ్యాడు. ajinkya rahane అవుట్ అయిన టైమే కోల్కతా నైట్ రైడర్స్ పాలిట ఒక శాపంలా మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ajinkya rahane బ్యాటింగ్లో ఉండగా మంచి పర్ఫార్మెన్స్ కూడా ఆ టైంలో కనబరుస్తూ ఉన్నాడు. కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడుతూ ఉన్నాడు. 56 పరుగుల వద్ద ajinkya rahane అవుట్ అవడం జరిగింది. సో ఇక్కడ నుంచే మ్యాచ్ మొత్తం పూర్తిగా టర్న్ అయింది. ఎందుకంటే దాని తర్వాత వచ్చిన వెంకటేష్ అయ్యర్ కేవలం 6 పరుగులకే అవుట్ అయ్యాడు. దాని తర్వాత అనురాగ్ రఘువంశీ కూడా 30 పరుగులు చేసినప్పటికీ పెద్దగా ఆయన బాగా ప్రెషర్ తీసుకోవడం జరిగింది. దాని తర్వాత రింకు సింగ్ 12 పరుగులు, దాని తర్వాత రసెల్ 4 పరుగులు, రమణదీప్ సింగ్ 6 పరుగులు, హర్షిత్ రాణా 5 పరుగులు, జాన్సన్ 1 పరుగుకే అవుట్ అవడం అయితే జరుగుతూ వచ్చింది. సో ఒక్కసారి కెప్టెన్ అవుట్ అయిన తర్వాత మిగిలిన సేనంతా ప్రెషర్లోకి వెళ్ళిపోయింది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపు నుంచి వస్తున్న బౌలింగ్ డిపార్ట్మెంట్ నుంచి వస్తున్న ఒక్కొక్క బాల్ని ఎదుర్కోవడంలో వాళ్ళు పూర్తిగా విఫలమయ్యారని చెప్పుకోవాలి. సో నిన్న best batsmen award goes to the Virat Kohli. Virat కోహ్లీకే కాదు, నిన్న ఫిల్ సాల్ట్ కూడా ఇద్దరి మధ్య నుంచి మంచి ఓపెనింగ్ అయితే అక్కడ చక్కగా కనబడింది. కానీ కోల్కతా నైట్ రైడర్స్ విషయానికి వచ్చేసరికి ఓపెనర్ల మధ్య భాగస్వామ్యం సరిగ్గా కుదరలేదు. డీకాక్ అవుట్ అయ్యాడు, 4 పరుగులకి అవుట్ అయ్యాడు. నరేన్ 44 పరుగులతో ఆకట్టుకున్నప్పుడు కానీ దాని తర్వాత వెంటనే వచ్చిన రహానే కూడా 56 పరుగులు అయితే చేయడం జరిగింది. ఒక్కసారి వన్ డౌన్లో వికెట్ పోయిన తర్వాత కోల్కతా నైట్ రైడర్స్ తేరుకోలేకపోయారు. బట్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విషయంలో అలా జరగలేదు. బెంగళూరు నుంచి మొత్తం Phil Salt 56, Virat Kohli 59, Devdutt Padikkal 10, దాని తర్వాత rajat patidar captain 34, Livingstone 15. వాళ్ళ దగ్గర నుంచి బెస్ట్ కూల్గా ఆడారు. ఇంకా 2 ఓవర్లు మిగిలిండగానే మ్యాచ్ని ఫినిష్ చేశారు. సో మ్యాచ్ టర్నింగ్ పాయింట్ అదైతే. ఇక అండర్ రేటెడ్ ప్లేయర్గా వచ్చి the best performance ఎవరైనా కనబరిచారంటే కృణాల్ పాండ్యా అనే చెప్పుకోవాలి. సో ఈరోజు కృణాల్ పాండ్యాకి బెస్ట్ బౌలింగ్లో ఒక అవార్డు వచ్చింది. దాని తర్వాత మ్యాచ్ టర్నింగ్ పాయింట్లో కూడా ఒక అవార్డు రావడం అయితే జరిగింది. ఇక వరుణ్ చక్రవర్తి విషయానికి వచ్చేసరికి వరుణ్ చక్రవర్తి ఛాంపియన్స్ ట్రోఫీలో చాలా మంచి ప్రతిభను అయితే కనబరచడం జరిగింది. తన గుగ్లీలతో ప్రత్యర్థి బ్యాట్స్మెన్ని ముప్పు తిప్పలు పెట్టాడు. వికెట్లు బ్యాటర్లో సింహ స్వప్నంలా నిలిచాడు. అయితే ఇక్కడ మన బ్యాట్స్మెన్ విషయానికి వచ్చేసరికి, ఎందుకంటే వరుణ్ చక్రవర్తికి సంబంధించి బౌలింగ్ ప్యాటర్న్ ఎలా ఉండిద్ది అనేది విరాట్ కోహ్లీకి బాగా తెలుసు కాబట్టి విరాట్ కోహ్లీ ఊచ కోత కోసాడు వరుణ్ చక్రవర్తిని. సో నిన్న జరిగిన మ్యాచ్ మొత్తం పైన వన్ ఇండియా సమర్పిస్తున్న అవార్డ్స్ ఇవి. ఇది ఎవరిని నొప్పించేందుకు కాదు, కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే. సో మీ అభిమాన ప్లేయర్కి ఎవరికైనా వన్ ఇండియా తరపు నుంచి వరస్ట్ అవార్డ్స్ వస్తే దాన్ని మీరు నెగిటివ్గా తీసుకోవద్దు. ఇది మ్యాచ్ స్పిరిట్గా తీసుకోండి. నెక్స్ట్ మ్యాచ్లో వాళ్ళు బాగా రాణించాలని మీరుతో పాటు వన్ ఇండియా కూడా ఎప్పుడూ కోరుకుంటూనే ఉంటుంది. ఐపీఎల్ని మీరు మేము కలిసి ఎంజాయ్ చేద్దాం. సో ఎప్పటికప్పుడు మంచి అప్డేట్స్ కోసం, దాంతోపాటు ఇలా వన్ ఇండియా మీ ఫేవరెట్ ప్లేయర్స్కి ఇచ్చే అవార్డ్స్ కోసం ఎప్పుడు చూస్తూనే ఉండండి Oneindia Telugu. Thank you for watching.